ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శ్రీ లలితా సహస్రనామంలోని మూడు వందల ముప్పై ఒకటో నామం నుంచి అయితే మనము విందాం. ప్రతి నామానికి కూడా మనము అర్థాలు వింటూ ఉన్నాం కదా. ఇంతవరకు మూడు వందల ముప్పై వరకు విని ఉన్నాము. ఎవరైతే వినని వాళ్ళు ఉంటారో ప్లేలిస్ట్లో అయితే ఇచ్చి ఉన్నాను, అక్కడ నుంచి అయితే వినడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఈ రోజున మూడు వందల ముప్పై ఒకటో నామం నుంచి అయితే మనము విందాము. మూడు వందల ముప్పై ఒకటో నామము వరద. ఇది మూడు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు వరదాయే నమః అని చెప్పాలి. వరద అంటే వరములను ఇచ్చినది అని అర్థము. వరములు అంటే కోరికలు అనే అర్థం కూడా కాకుండా శ్రేష్టమైన అంటే శ్రేయస్సును కలగచేయునవి అని అర్థం చెప్పుకోవాలి. లేకపోతే మనం కోరే అడ్డమైన కోరికలను కూడా అమ్మవారు తీర్చవలసి వస్తుంది. కాదంబరి స్థితికి పోయినప్పుడు కోరవలసినది ఏమిటో తెలుస్తుంది. కోరినవి పనికి రా రావడం కాకుండా పనికి వచ్చేవి కోరే స్థితి కావాలి, రావాలి. అప్పటి స్థితిలో కోరి కోరే కోరికలను వరములు అంటారు. అట్టి వరములు నిచ్చున్నది అమ్మవారు. అమ్మవారికి వరద ముద్ర లేకపోయినా అమ్మవారి చరణ చరణయుగళమే భక్తుల కోరికలకు మంచి ఫలితాన్ని ఇస్తాయి అని సౌందర్యలహరిలో త్వదన్యపాణిభ్యాం చరణావేవ నిపుణౌ అన్న నాలుగో శ్లోకంలో ఆదిశంకరాచార్యులు చెప్తారు. యజ్ఞయాగాదుల చివరకు ఋత్విక్కులకు, బ్రాహ్మణులకు దక్షిణలు సంభ సంభావనలు యజమాని ఇస్తాడు. ఆ విధంగా యజమాని రూపంలో వరద దక్షిణని ఇచ్చే అమ్మవారిని వరద అని అనవచ్చును. వరములను శ్రేయస్సుగా కలుగున చేయనని ఇచ్చినదని అర్థము, యజమాని రూపంలో దక్షిణని ఇచ్చినదని అర్థము అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. మూడు వందల ముప్పై రెండవ నామము వామనయన. ఇది అక్షరా ఇది ఐదు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు వామనయనాయే నమః అని చెప్పాలి. వామ అంటే అందమైన, నయన అంటే నేత్రములు గలది అని అర్థం. అనుగ్రహాన్ని వర్షించే కళ్ళే అందమైన కళ్ళు, మిగిలినవి ఆకర్షణీయమైనవి, అపురూపమైనవి కావచ్చు. అమ్మవారి కళ్ళు ముఖ్యంగా అనుగ్రహాన్ని వర్షించేవే. ఎందుకంటే అమ్మవారు తన కళ్ళతోనే అందరినీ పోషించి లాలించి సాగుతుంది. అమ్మవారు మీనాక్షి. వక్త్రలక్ష్మి పరివాహ చలమీనాభలోచన అన్న నామవివరణంలో మనం విన్నాం. నామదేవుడు వామదేవుడు అంటే శివుడు కాబట్టి వామనయన అంటే శివుని కన్ను అని ఒక అర్థం. ఈ శివుని ఎడమ కన్ను అమ్మవారిదే కదా. శివుని సాన్నిధ్యమునకు తీసుకుపోవునది అనగా శివుని పొందింపచేయునది అని మరో అర్థం. నై అంటే నడిపించుట అని అర్థం. వా అంటే వాత్సల్యము, మా అంటే మమతను, తన రెండు కన్నులుగా గలది అని మరొక అర్థం అన్నమాట. వెన్నుముకలోని ప్రధానమైన నాడుల్లో ఎడమ వైపు నాడి చంద్రాత్మకం. ఇది కూడా అమ్మవారికి సంబంధించింది. ఇది వామ మార్గ మార్గగామిని గామిని ఇది వామ మార్గగామిని కాబట్టి వామనైన అందమైన అనుగ్రహపూరితమైన కన్నులు గలది అని, శివుని కన్నుగా నున్నది అని అర్థము, శివుని పెం పెంపొందింపచేయనది అని అర్థం, వాత్సల్య మమతలను తన రెండు కన్నులుగా గలది అని అర్థము.
ఇడానాడి ప్రజ్ఞస్వరూపిణి అని ఈ నామాని అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాతది మూడు వందల ముప్పై మూడో నామము వారుణి మద విహ్వల. ఇది ఎనిమిది అక్షరాలం. ఈ నామం అమ్మవారు నమస్కరించేటప్పుడు వారుణి మద విహ్వలాయే నమః అని చెప్పాలి. వారుణి అంటే వరుణ సంబంధమైన, మద అంటే పరవశత్వము చెందిన, విహ్వల అంటే మనోలక్షణము కలది అని అర్థం. వారుణి అంటే మత్తు పానీయంగా అర్థం చెప్పుకుని అటువంటి పానీయం పానీయ సేవనం వల్ల మనస్సు వికలత్వం చెందినది అని అర్థం చెప్పుకోకూడదు. ఇక్కడ వారుణి అంటే భార్గవి, వారుణి విద్య అని తైత్తిరీయంలో భృగువల్లిలో వచ్చే బ్రహ్మ జిజ్ఞాసకు సంబంధించిన విద్య. ఈ వారుణి విద్య వల్ల బ్రహ్మ దర్శనం జరిగి పరవశత్వం కలుగుతుంది. ఈ పరవశత్వ స్థితిలో ఉన్న మనోలక్షణం కలది అని అర్థం చెప్పుకోవాలి. మనలో వెన్నుముకకు పశ్చిమ దిక్కుకు సంబంధించిన వాడు వరుణుడు, తూర్పు దిక్కుకు సంబంధించిన వాడు ఇంద్రుడు. ఈ ఇద్దరి ప్రజ్ఞలను వరుసగా వారుని ఐంద్రి అంటారు. వీళ్ళల్లోనే పురాణాల్లో వరుసగా కశ్యపుని భార్యలైన కద్రువ వినతలతో సంకేతిస్తారు. కామానికి మోక్షానికి కూడా మదము అంటే పరవశత్వం అనువ అనుభవ లక్షణమే అవుతుంది. దాంపత్యంలో తండ్రి శుక్రం ద్వారా కొడుకు అవుతున్నప్పుడు కూడా ఈ పరవశత్వం లక్షణం ఉంటుంది. మోక్షంలో ఒక వ్యక్తిగత ప్రజ్ఞ విశ్వాస విశ్వాత్మ ప్రజ్ఞలోనికి లీనమవుతుంది. అప్పుడు ఈ పరవశత్వ లక్షణం ఉంటుంది. అయితే మొదటిది తాత్కాలికంగాను, రెండవది శాశ్వతంగాను ఉంటుంది. యోగాభ్యాసాలు మూలాధారుని సహస్రారం దాకా వెళ్ళిన కుండలిని శక్తి అక్కడ బ్రహ్మరంధ్రం నుండి అమృత అమృతాన్ని స్రవించి సమస్త నాడీ మండలాన్ని తడుపుతుంది. సురా సుధాధారాసారహి రసామ్న్యాయ మహసహ సౌందర్యలోని శ్లోకము అప్పుడు కలిగే అనుభూతి పరవశత్వమే ఇది. సౌందర్య సుధాధార సారహి అది సౌందర్యలోని శ్లోకం అప్పుడే కలిగే అనుభూతిని పరవశత్వమే. ఈ స్థితిలో బాహ్య జ్ఞానం ఉండదు, అంటే ఒళ్ళు తెలియదు. దీన్ని ప్రవృత్తి రహిత స్థితి అంటారు. పరువు ప్రవృత్తి రహిత స్థితి అంటారు. శరీరంలోని పైకి క్రిందకు సంచరించే వాయు సంచారనాడి అయిన వారుని ఈ విధంగా నియంత్రణ చేసి ఈ పరవశత్వ స్థితిని పొందుతారు. పరవశత్వ స్థితిని పొందుతారు పొందవచ్చు. ఈ స్థితిలో అమ్మవారిని వారిని మదవిహల అంటారు. మోక్షానంద పరవశత్వ లక్షణము గలది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత మూడు వందల ముప్పై నాలుగో నామము విశ్వాధిక. ఇది నాలుగు అక్షరాలు. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు విశ్వాధికాయే నమః అని చెప్పాలి. విశ్వ అంటే ప్రపంచమునకు, అధిక అంటే మించినది, అనగా అధిరా అది అధికురాలు అని అర్థం. అమ్మవారు జగజ్జనని కాబట్టి విశ్వానికంటే ముందు ఉండి విశ్వాన్ని తనలో కలిగి విశ్వాన్ని సృష్టించి విశ్వాన్ని విశ్వాన్ని సాకి చివరికి విశ్వాన్ని తనలోనికి లీనం చేసుకునేది కాబట్టి విశ్వాధిక అనే నామం అమ్మవారికి వచ్చింది. అంటే విశ్వానికి నేపథ్యం అమ్మవారు. పైగా మనం చూసే విశ్వం అమ్మల్లో నాలుగో వంతే. పాదస్య విశ్వభూత అని పురుష సూక్తం చెప్తుంది. దీనిని బట్టి అసలు అమ్మవారైతే విశ్వ అమ్మ ఆమెలో నాలుగో వంతే కదా, విశ్వం కంటే అధికురాలు అని ఈ నామానికి అర్థం. మూడు వందల ముప్పై ఐదవ నామం తర్వాతది వేదవేద్య, ఇది నాలుగు అక్షరాలు. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు వేదవేద్యాయే నమః అని చెప్పాలి. వేద అంటే వేదముల చేత, వేద్య అంటే తెలియదగినది అని అర్థం. అమ్మవారిని గురించి తెలుసుకోవాలంటే వేదాలు పరమ ప్రామాణికాలు. అమ్మవారు జ్ఞానస్వరూపిణి, వేదాలు జ్ఞాన ప్రబోధకాలు కాబట్టి వేదాల ద్వారానే అమ్మవారిని గురించి తెలుసుకోగలిగేది. వేదైశ్చ సర్వైరహమేవ వేద్య అన్నది వేదం. వేద సర్వము జ్ఞానమే. వేద జ్ఞానానికి అక్షర రూపాలే వేద గ్రంథాలు. అమ్మవారు నివసించి చింతామణి గృహానికి తూర్పు ద్వారం ఋగ్వేదం, దక్షిణ ద్వారం యజుర్వేదం, పశ్చిమ ద్వారం అథర్వణ వేదం, ఉత్తర ద్వారం సామవేదం. బ్రహ్మ విద్యాది శుద్ధ విద్యాది మంత్రాలన్నీ ఈ నాలుగు ద్వారాలకు బయటే ఉంటాయి. అమ్మవారిని చూడాలంటే తెలుసుకోవాలంటే ఈ నాలుగు ఈ మార్గాల ద్వారానే తప్ప ఇంకో మార్గం లేదు. కాబట్టి అమ్మవారు వేదవేద్య అయింది. వేదముల ద్వారా తెలియదగినది అని ఈ నామానికి అర్థం. తర్వాత మూడు వందల ముప్పై ఆరు నామము వింధ్యాచల నివాసిని. ఇది ఎనిమిది అక్షరము. ఈ నామం అమ్మవారు నమస్కరించేటప్పుడు వింధ్యాచల నివాసిన్యే నమః అని చెప్పాలి. వింధ్యాచల అంటే వింధ్య పర్వత ప్రాంతమున, నివాసిని అంటే నివాసం గలది అని అర్థం. దుర్గలు రెండు విధాలు. అది ఒకటి పులివాహనం గల దుర్గ, రెండోది సింహవాహనం గల దుర్గ. పులివాహనం గల దుర్గ వింధ్యాచల గృహల్లో ఉంటుంది, సింహవాహనం గల దుర్గ సహ్యాద్రి గుహల్లో ఉంటుంది అంటారు. ఈ వింధ్యాద్రి సహ్యాద్రుల సప్త కుల పర్వతాలకు చెందినవి. ఉత్తర భారతదేశాన్ని దక్షిణ భారతదేశాన్ని వింధ్యాద్రి విడదీస్తూ మధ్యగా ఉంటుంది. మనిషిని సరిగా ఇలా రెండు భాగాలుగా విభజించే బిందువు నాభి. నాభికి ఎగువగా ఉత్తర భాగము, నాభికి దిగువ లక్షణ దిగువ దక్షిణ భాగము వర్తిస్తాయన్నమాట. సరిగా ఈ నాభి ప్రాంతంలో ఉండే చక్రాన్ని మణిపూర చక్రము అంటారు. దీనిని దానిని బట్టి మణిపూర చక్ర స్థాయిలో ఉండే అమ్మవారిని వింధ్యాచల నివాసిని అని అర్థము చేసుకోవాలి. వైవస్వతేంతరే ప్రాప్తే ఉభౌ శుంభ నిశుంభకౌ ఉత్పత్యతే వరాన్మంతే దేశోపద్రవకారిణి నందగోపకులే జాత యశోదా గర్భ సంభవ తాహం యశనాయిష్యామి నందాభ్యా వింధ్యవాసిని. వైవస్వత మన్వంతరంలో నందగోపుని కులంలో యశోదా గర్భంలో పుట్టి దేశానికి ఉపద్రవాలను సృష్టించే శుంభ నిశుంభులు అనే రాక్షసులను సంహరించిన నందగోపుని కూతురే వింధ్యవాసిని అని పై శ్లోకానికి అర్థం అనమాట. ఇప్పుడు మనం చెప్పుకున్న శ్లోకానికి అంటే అటు దేవకీ గర్భాన కృష్ణుడు, ఇటు యశోద గర్భాన అమ్మవారు దుర్గా పుట్టారన్నమాట. వింధ్యాచల ప్రాంతంలో నివాసం గలది అని అర్థం. మణిపూర చక్రమునందు నివాసం గలది అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. ఇక సహ్యాద్రి, ఇది పశ్చిమ భాగాన ఉంటుంది. వెన్నుముకపై కొన వద్ద భూమధ్య ప్రాంతంలో ఉండే చక్రాన్ని ఆజ్ఞాచక్రము అంటారు. ఇది తూర్పు దిశను సూచిస్తుంది. క్రింది కొస వద్ద ఉండే చక్రాన్ని మూలాధారము అంటారు. ఇది పశ్చిమ దిశను సూచిస్తుంది. మొత్తం భౌతిక శక్తి అంతా కేంద్రీకృతమైన మా మా కేంద్రమే మూలాధారం. కాబట్టి మనలో ఇక్కడే మహిషాసురుడు కూడా ఉంటాడు. సింహవాహనమై ఆ మహిషాసురుని చంపిన అమ్మవారు సహ్యాద్రి గుహల్లో ఉంటుంది. తర్వాతది మూడు వందల ముప్పై ఏడు నామము విధాత్రి. ఇది మూడు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు విధాత్రై నమః అని చెప్పాలి. విధాత్రి అంటే విధానమునకు విధానమును చేయునది అని అర్థం. మొత్తం సృష్టి ప్రణాళిక యొక్క విధానాన్ని రూపొందించేది కాబట్టి అమ్మవారు విధాత్రి. ఈ ప్రణాళిక సహకరిస్తేనే మనం మన మన పట్ల అమ్మవారు విధానం విధానంగా ఉంటుంది. ఎదురు తిరిగితే మన పట్ల విధిగా ఉంటుంది. సంసార భారాన్ని భౌతికం కాదు, గృహస్థు ఎలా మోస్తాడు అలాగే విశ్వం యొక్క భారాన్ని అమ్మవారు మోస్తుంది. ఇది మామూలు విషయం కాదు. ఎంతో సామర్థ్యం నైపుణ్యం ఉంటేనే మోయగలిగే భారం. అమ్మవారు ఈ భారాన్ని చక్కగా విశిష్టమైన పద్ధతిలో మోయగలుగుతుంది కాబట్టి అమ్మవారికి విధాత్రి అనే నామము వచ్చింది. విశేషమైన రీతిలో విశ్వం యొక్క బరువు వి బాధ్యతలను మోయునది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత మూడు వందల ముప్పై ఎనిమిది నామము వేదజనని. ఇది ఐదు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారు నమస్కరించేటప్పుడు వేద జనన్యై నమః అని చెప్పాలి. వేదం అంటే వేదములకు జనని అంటే తల్లి. అమ్మవారి లక్షణాన్ని, లక్ష్యాన్ని, సృష్టి నిర్వహణ ప్రణాళికను, జీవన విధానమును గురించి విరం వివరింపచేసేవే వేదాలు. అటువంటి వేదాలకు ఉత్పత్తి స్థానం అమ్మవారు కాబట్టి అమ్మవారు వేదజనని, వేదములకు తల్లి అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత మూడు వందల ముప్పై తొమ్మిది నామము విష్ణుమాయ. ఇది నాలుగు అక్షరాలు. ఈ నామంతో అమ్మవారు నమస్కరించేటప్పుడు విష్ణుమాయాయే నమః అని చెప్పాలి. విష్ణు అంటే విష్ణుమూర్తి యొక్క, మాయ అంటే మాయాస్వరూపిణి అని అర్థం. లేనిది ఉన్నట్లుగాను ఉన్నది లేనట్లుగాను భ్రమను పెట్టే లక్షణాన్ని మాయా అంటారు. సూర్యోదయం సూర్యాస్తమయం వాస్తవానికి లేకపోయినా ఉన్న ఉన్నట్లు మనకు అనిపించినట్లే వాస్తవానికి నిరంతర చైతన్యంతో ఉండే పరమాణులతో తయారైన దేహం స్థిరంగా స్థూలంగా ఉన్నట్లు భ్రమింపచేయటం స్థితికారకుడైన విష్ణుమూర్తి మాయే కదా. ఈ విధంగా ఆలోచిస్తే మొత్తం ప్రపంచమే మాయ అవుతుంది. విష్ణుమూర్తి చేత స్థితికి సంబంధించిన కృత్యాన్ని అమ్మవారు ఈ విధంగా మాయా వ్యూహంతో నిర్వహిస్తుంది. విష్ణుమూర్తి నేపథ్యంలో పనిచేసే అమ్మవారి ఈ మాయను విష్ణుమాయ అన్నారు. సత్యమని ఒప్పుకోవడానికి కానీ అసత్యమని తోసిపోయే వేయడానికి కానీ వీలు లేదని ఈ మాయ మహా మమ మమ మాయా దురత్యయ అతిక్రమించలేనిది నా మాయ అని గీతలో కృష్ణుడు చెప్పాడు. మాయాంతు ప్రకృతిం విద్య మాయాంతు ప్రకృతిం వింధ్య మాయినంతు మహేశ్వరమ్మ. ఆ మాయ అనేది ప్రకృతి అని, ఆ మాయ తన వశంలో ఉన్న వాణ్ణి మహేశ్వరుడని ఈ శ్లోకానికి అర్థం. యాదేవి సర్వభూతేషు విష్ణుమాయేతి శబ్దిత అంటే సర్వభూతాల్లోనూ విష్ణుమాయ అని చెప్పబడే అమ్మవారి శక్తినే విష్ణుమాయ అంటారు అని ఈ శ్లోక పాదానికి అర్థం అన్నమాట.
విష్ణువు ద్వారా పనిచేసే మాయా లక్షణ స్వరూపిణి అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత మూడు వందల నలభై నామం విలాసిని. ఇది నాలుగు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు విలాసిన్యే నమః అని చెప్పాలి. విలాసిని అంటే వినోదాత్మక క్రీడాత్మక లక్షణము గలది అని అర్థం. సాధన ప్రారంభ దశలు యోగా మార్గాన్ని అగమ్యంగా చేయడంలో ఆచ్ఛాదించి ఉండే అమ్మవారి శక్తిని విలాసిని శక్తిని అంటారు. విలాసిని శక్తి అంటారు. అమ్మవారు తన విలాసిని మోహంలో పడేటట్లుగా చేసి అసలు గమ్యాన్ని మర్చిపోయేటట్లుగా చేసే శక్తిని విలాసిని శక్తి అంటారు. ఈ శక్తి కలిగిన అమ్మవారిని విలాసిని అంటారు. ఈ విలాసిని శక్తి కరుణ లేనిదే యోగం సిద్ధించదు, సరిగదా? కనీసం యోగ మార్గం కూడా సుగమంగా భాషించదు. అమ్మవారు అనుగ్రహం కలిగి త్రోవ ఇస్తే తప్ప యోగ మార్గాన్ని అనుసరించడం జరగదు, యోగ సిద్ధి చేకూరదు. అమ్మవారి ఈ విశిష్ట లక్షణాన్ని విలాసిని అంటారు. ఈ విలాసిని లక్షణాన్ని పుణికిపుచ్చుకొని విష్ణుమూర్తి జగన్మోహిని రూపంతో శివునితో చాలా సహా చాలా మందిని మోహంలో పడేశారు. యోగ మార్గధ్యేయ సాధ్యాసాధ్య నియంత్రించే అమ్మవారి ఒక విశిష్ట శక్తి. వినోదాత్మకం క్రీడాత్మక సృష్టి ప్రణాళికను నిర్వహించుకు నిర్వహించినది అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. విష్ణుమాయా విలాసిని అని ఇంతకు ముందు నామాన్ని ఈ నామాన్ని కలిపి ఒకే నామంగా చెప్పే పద్ధతి కూడా ఉంది. అప్పుడు విష్ణుమాయందు విలాసనమును చూపునది అని అర్థము చెప్పుకోవాలి. తర్వాత మూడు వందల నలభై ఒకటి నామం గురించి మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.